వినేష్ ఫోగట్పై అనర్హత నిర్ణయాన్ని పునఃసమీక్షించాలని ఐఓఏ డిమాండ్. తమకున్న అనుమానాలను అంతర్జాతీయ ఒలింపిక్ అసోసియేషన్ దృష్టికి తీసుకెళ్లాలని నిర్ణయం. ఫోగట్ అర్హతకు సంబంధించి అన్ని అవకాశాలను పరిశీలించాలన్న ప్రధాని. ఇండియన్ ఒలింపిక్ అసోసియేషన్ అధ్యక్షురాలు పీటీ ఉషకు ఫోన్. అంతర్జాతీయ రెజ్లింగ్ సమైక్య వద్ద నిరసన తెలిపామని లోక్సభలో కేంద్ర క్రీడల మంత్రి ప్రకటన. వ్యవసాయం అనుబంధ రంగాలకు తమ ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తోందన్న మంత్రి తుమ్మల. చేనేత కార్మికుల సంక్షేమం కోసం చిత్తశుద్ధితో పనిచేస్తున్నామని వెల్లడి. రాజ్యసభ పన్నెండు స్థానాల ఉప ఎన్నికలకు షెడ్యూల్ విడుదల. ఆగస్టు పద్నాలుగున నోటిఫికేషన్, సెప్టెంబర్ మూడున ఎన్నిక, అదే రోజున ఫలితాలు. బంగ్లాదేశ్లో కొనసాగుతున్న హింసాకాండ. ఆ దేశంలోని భారత పౌరుల కోసం అడ్వైజరీని జారీ చేసిన కేంద్ర ప్రభుత్వం. అవసరమైన సహాయం కోసం ప్రత్యేక హెల్ప్ లైన్ల నంబర్ల ప్రకటన. నిర్ణయాత్మక మూడో వన్డేలో ముగిసిన శ్రీలంక బ్యాటింగ్. భారత్ ముందు రెండు వందల నలభై తొమ్మిది పరుగుల విజయ లక్ష్యం. రానున్న మూడు రోజుల పాటు తెలంగాణలో మోస్తరు నుంచి భారీ వర్షాలు. ఆదిలాబాద్ సహా పది జిల్లాలకు ఎల్లో అలర్ట్.